నమస్తే, welcome to idtv. నేను మీ ఇందు. idtv మన ఉనికి మన వాణి. బెంగళూరులో అరుదైన zero shadow ఆవిష్కృతమైంది. మధ్యాహ్నం 12:17 నుంచి 12:23 మధ్య కొన్ని నిమిషాల పాటు నీడ మాయమైంది. కొందరు ప్రజలు ఎండలో వృత్తాకారంలో నిల్చొని అందులోని వింతను కల్లార చూశారు. ఎండలో నిల్చున్నప్పుడు వారి నీడ కనిపించకపోవడంతో ఆశ్చర్యపోయారు. కొన్ని వస్తువులను ఎండలో పెట్టి వాటి నీడ కనిపిస్తుందా లేదా అని పరీక్షించారు.
No shadow. No shadow.